Hi friends, welcome back to my channel saradhaga kasepu. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎంతో టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా దొండకాయ కర్రీ ఎలా చేసుకోవాలి అనేసి ఈరోజు మనం చూద్దామండి. ఎప్పుడూ ఒకలా కాకుండా కొంచెం కొత్తగా ఇలాగ ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. అప్పటికప్పుడు ఇక్కడ నేను ఒక పేస్ట్ రెడీ చేసుకుని వేసుకున్నానండి. ఇది వేసుకోవటం వల్ల మరింత టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా ఉంటుంది మనం చేసే ఈ కర్రీ. ఇక ఇది వేడివేడి అన్నంలోకి అలాగే చపాతీ రోటీస్లో కూడా చాలా రుచిగా ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇక్కడ నేను ఒక పావు కిలో వరకు దొండకాయలను తీసుకున్నానండి. వీటిని శుభ్రంగా వాష్ చేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగ సర్కిల్గా కట్ చేసుకున్నానండి. ఇలాగ ముక్కలు సన్నగా కట్ చేసుకోవటం వల్ల మనకి కర్రీ అనేది త్వరగా రెడీ అయిపోతుందండి. ఇక స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టేసి దీంట్లోకి ఒక వన్ అండ్ హాఫ్ కరెక్ట్ వరకు కూడా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కొంచెం హీట్ వచ్చిన తర్వాత దీంట్లోకి తాలింపు గింజలు వేసుకుని ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న గ్రీన్ చిల్లీని వేసుకోవాలండి. వేసుకుని ఒకసారి కలిపేసి ఇవి కూడా కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు వేసుకోవాలి. వేసుకొని మరొకసారి కలిపేసుకొని మరి కొంచెం సేపు మనం ఫ్రై చేసుకుందామండి. ఇక్కడ చూస్తున్నారు కదా, చక్కగా మనకి ఆనియన్ ముక్కలు కూడా ఫ్రై అయిపోయాయండి. ఇలాగ కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇక ఇప్పుడు దీంట్లోకి మనం కట్ చేసి పెట్టుకున్న ఈ దొండకాయ ముక్కలు వేసుకోవాలండి. వేసుకొని ఒకసారి మొత్తం కూడా కలిపేసుకొని ఈ దొండకాయ ముక్కల్ని చక్కగా మనం ఫ్రై చేసుకుందామండి. లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇక్కడ ఒక ఫైవ్ మినిట్స్ వరకు కూడా ఫ్రై అయిపోయిన తర్వాత మరొకసారి కలిపేసుకుని ఇక ఇప్పుడు దీంట్లోకి కొంచెం కరివేపాకు వేస్తున్నానండి. అలాగే కొంచెం పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేస్తున్నాను. వేసుకొని మరొకసారి మొత్తం కూడా కలిపేసుకొని మనం మూత పెట్టేసుకొని చక్కగా ఈ దొండకాయ ముక్కలను ఫ్రై చేసుకుందామండి. మరి కొంచెం సేపు అయిన తర్వాత మనం మూత తీసుకుని చూసుకుందామంటే చక్కగా మనకి ఇక్కడ దొండకాయ ముక్కలు మంచిగా ఫ్రై అయిపోయాయండి. ఇలాగ దొండకాయ ముక్కలు ఫ్రై అయిపోయిన తర్వాత ఇక ఇప్పుడు దీంట్లోకి ఇక్కడ నేను ఒక టొమాటోని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకున్నానండి. కట్ చేసి పెట్టుకున్న ఈ టొమాటో ముక్కలు వేసుకున్నానండి. వేసుకొని ఒకసారి మొత్తం కూడా కలిపేసుకొని ఇక్కడ నేను లైట్గా వాటర్ని స్ప్రింకిల్ చేస్తున్నానండి. ఇలాగ లైట్గా వాటర్ని స్ప్రింకిల్ చేసుకుని మరొకసారి కలిపేసుకొని మనం మూత పెట్టేసుకొని చక్కగా ఈ టొమాటో ముక్కలను కూడా మనం ఫ్రై చేసుకుందామండి.
ఇక్కడ చూస్తున్నారు కదా, చక్కగా మనకి టొమాటో ముక్కలు కూడా ఫ్రై అయిపోయాయి. ఇక ఇంకో సైడు ఒక చిన్న రోల్ తీసుకుని దీనిలోకి ఒక ఐదారు వరకు కూడా వెల్లుల్లిని వేస్తున్నానండి. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరి ముక్కలు వేస్తున్నానండి. వేసుకుని రెండింటిని కూడా చక్కగా కచ్చపచ్చగా దంపేసుకోవాలండి. ఇలాగ వేసుకోవటం వల్ల చక్కగా మనం చేసే ఈ దొండకాయ కర్రీ టేస్టీగా ఉంటుందండి. ఇక ఈ పేస్ట్ రెడీ అయిపోయిందండి. ఇక ఇప్పుడు ఫ్రై అయిపోయిన ఈ కర్రీలోకి వేసుకుందాము. వేసుకుని ఒకసారి మొత్తం కూడా కలిపేసుకుని కొంచెంసేపు ఫ్రై చేసుకుందామండి. ఇక ఇప్పుడు సాల్ట్ సరిపోలేదనేసి కొంచెం సాల్ట్ యాడ్ చేశానండి. అలాగే రుచికి సరిపడా కారం కూడా వేస్తున్నాను. వేసుకుని మరొకసారి మొత్తం కూడా కలిపేసుకుని మరి కొంచెం సేపు మనం ఫ్రై చేసుకుందామండి. ఫైనల్గా ఇప్పుడు కొంచెం ధనియా పౌడర్ వేసుకుని ఒకసారి కలిపేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని వేసుకోవాలండి. వేసుకుని ఒకసారి కలిపేసుకుని స్టవ్ ఆపేసుకుని వేడివేడిగా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుని తీసుకున్నాం అనుకోండి, ఎంతో టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా ఉండే మన దొండకాయ కర్రీ రెడీ అయిపోయిందండి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. Thanks for watching.